ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం సింహరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు ఇరవై ఒకటవ తారీఖు గురువారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం సింహరాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం సింహరాశి వారికి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల తర్వాత నిజం తెలుస్తుంది. జాగ్రత్తగా ఉండండి. మీరు అనుకున్న పనులు అనేది ఎటువంటి నిజం మీకు తెలుస్తుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం
నెంబర్ వన్ వశీకరణ జ్యోతిష్యాలయం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గుప్త నిధులు వెలికి తీయబడును. భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, సంతానం, పెళ్లి సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి phone number nine five one five four double six seven one eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
ఎటువంటి అనుకూలత, ఎటువంటి ప్రతికూలత ఫలితాలు మీరు చూడబోతున్నారు, పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. ఇక ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. ముఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు సింహరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక సింహరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. క్రమశిక్షణ, ఆరోగ్య సహాయపాలనకు ఎక్కువగా ప్రాధాన్యతని ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు పెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ, పాత స్నేహితులను కానీ, బంధాలను కానీ అస్సలు మర్చిపోరు. ఇక వీరికి అనేది ఇతరులు గౌరవించడం మాత్రమే కాదు, పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కూడా చూపిస్తారు. అలాగే దైవశక్తి కూడా అధికంగానే ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యకలాపాలపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ యొక్క సింహరాశి వారు ఎప్పుడూ కూడా ప్రాక్టికల్ మైండ్ని గురించి కలిగి ఉంటారు. చాలా సిస్టమేటిక్ కూడా కలిగి ఉంటారు. ఏది మంచి చెడు ఆలోచన అనే అవగాహన ముందుకు వెళ్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క ఆగస్టు ఇరవై ఒకటవ తారీఖు గురువారం రోజున మీ యొక్క దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే కనుక కొన్ని అంశాలు అనుకూలంగా, కొన్ని అంశాలు ప్రతికూలంగా వీరికి కనిపిస్తున్నాయి. ముఖ్యంగా సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల తర్వాత మీ యొక్క కుటుంబ సభ్యుల నుంచి మీ దగ్గరికి దాచి ఉంచినటువంటి ఒక నిజం తెలియబోతుంది. అంటే మీ మంచి కోసమే వారు ఈ విధంగా ఆ విషయాన్ని మీ దగ్గర దాచిపెట్టారు. అయితే గత కొద్ది రోజులుగా వారు మీ ముందు ఈ విషయం బయట పడకుండా జాగ్రత్త పడుతున్నారు. అటువంటి ఒక నిజం బయటపడే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఇది కొంత మీకు ఆందోళన కలగజేసే అటువంటి అంశం అయినప్పటికీ మీ మంచి కో కోసమే వారు ఈ నిజాన్ని దాచి ఉంచారనే విషయం మీరు తెలుసుకొని మీరు వారిని అర్థం చేసుకుంటారు. ఇక మిగిలిన అంశాలు చూసి చూస్తే గనక సింహరాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో పని ఒత్తిడి కారణంగా నీరసం, తలనొప్పి, ఇబ్బంది ఉండవచ్చు. ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. వ్యాపారస్తులకి కూడా లాభసాటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యాపార జీవితంలో ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని మీరు తీసుకుంటారు. భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి కూడా ఈరోజు చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అలాగే సింహరాశి వారు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి సమయం అనుకూలంగా ఉంది. కానీ మీకు ఈరోజు ఒక అవకాశం రాబోతుంది అవుతుంది. ఇక అవకాశం మీరు కొన్ని అంశాలలో కాంప్లిమెంట్స్ అయ్యే విధంగా ఉంటుంది. ఆలోచించి అనుభవజ్ఞుల సలహాలతో తీసుకునే నిర్ణయం అప్పుడు మీకు మంచి ఫలితాలను అయితే లభిస్తుంది. అలాగే సింహరాశి వారు ఎవరైతే చాలా కాలం నుండి ఒక పెద్ద సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. చాలా కాలం నుండి కలుసుకోవాలి అని అనుకున్నటువంటి మిత్రులను కలుసుకుంటారు. అనుకోకుండా మీరు వారు మీకు తరహా పడతారు. అలాగే దూర ప్రయాణాలు చేసేవారు ఈరోజు నూతన పద్ధతులపై మీకు తరహా పడతారు. దూర ప్రయాణాలు చేసేవారు అనేది ఇక పరిచయం అనేది కనిపిస్తుంది. వారితో దీర్ఘకాలం పాటు కొనసాగే పరిస్థితులు కనిపిస్తున్నాయి.